Welcome to Star nine News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలో ఎంపీపీ లతా బాలాజీ ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు వైసీపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి గడపకు వెళ్లి గంగాధర నెల్లూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని కృపాలక్ష్మిని ఒకటో నెంబర్ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే అభ్యర్థిని కృపాలక్ష్మి సోదరి ఇందిరా ప్రియదర్శిని విచ్చేసి ఓటర్లతో మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వంలో పేదలకు అందిన పథకాలను గురించి వివరించి మళ్లీ అధికారంలోకి వైసీపీ వస్తేనే రాష్ట్రం బాగుపడుతుందని, పేద ప్రజలు ప్రశాంతంగా ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ధనుంజయ వర్మ, పట్టణ అధ్యక్షుడు శివప్రకాష్ మొదలియార్, మోహనమ్మ, మురళి, వెంకటేష్, ఆరుమగం తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫ్యాన్ గుర్తు మర్చిపోవద్దు. ఫ్యాన్ పక్కన ఉండే బటన్ ఇటు నొక్కాల. రెండు ఓట్లు వేయాల. ఎక్కడ ఫ్యాన్ ఉంటుందో దాని పక్కన బటన్. సరే, రెండు ఓట్లు ఫ్యాన్కి వేయండి. ఫ్యాన్ పక్కన ఉండే బటన్ నొక్కండి. ఇంకొకటి ఉండాలి చూడు. ఇంకొకటి వచ్చి ఇదే విధంగా ఉంటుంది. నాలుగులో నొక్కు. ఒకటో నెంబరు ఒక మిషన్లో ఇక్కడ ఉన్నది చూడు ఫ్యాను. ఫ్యాన్ గుర్తు పెట్టుకో. ఫ్యాన్ పక్కన
డబ్బులు పడుతుంది కాబట్టి మనం నిలబడాలి జగనన్నకి.
ఆయన ఇంక విధి లేకుండా అట్టున్నాడు, కానీ మనసంతా ఈ పక్కే ఉంటుంది. ఓటు కూడా ఆయన మాకే వేస్తాడు. తెలుసు నాకే తెలుసా?
ఆంటీ తప్పకుండా సాయం చేయండి ఆంటీ.